Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఈ వీడియో చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఆ పార్టీ ఈ పార్టీ కాదు. మీరు కావాలంటే కామెంట్లు మీ ఇష్టం వచ్చినట్టు తిట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోండి, కానీ వాస్తవాలే మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో చెబుతున్నా. సో విషయం ఏంటి అంటే, వైసీపీకి డిపాజిట్లు గల్లంతు చేయండి అన్న బాబు నిన్న జయహో బీసీలో. మరి బాబు ఇచ్చిన హామీలు నెరవేర్చగలిగినవేనా? ఇది కీలకమైన అంశం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు, చేసిన అప్పులు, వ్యవహరిస్తున్న శైలి, బీసీల పట్ల పెడుతున్న కేసులు, బీసీలనే కాదులేండి ప్రతి ఒక్కరిపైన, బీసీలు, ఎస్సీలు, వాళ్ళు లేదు వీళ్ళు లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి లేదా వైసీపీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, ప్రభుత్వాన్ని విమర్శించినా ఇమ్మీడియట్గా కేసులు పెడతారు, అరెస్ట్ చేయటాలు, ఇవన్నీ జరుగుతున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఓకే, దాని పరంగా అయితే బ్రహ్మాండంగా తప్పేం లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, chandrababu naidu గారు, pawan kalyan గారు నిన్న jayaho bc అనే కార్యక్రమం పెట్టారు కదా, ఆ కార్యక్రమంలో ఎవరి స్టైల్లో వాళ్ళు స్పీచ్లు ఇచ్చారు. pawan kalyan గారు మాట్లాడిన దాంట్లో ఈ ప్రభుత్వ ఏ విధంగా కక్షపూరిత చర్యలకు పాల్పడుతుంది అనే అంశాలు కీలకంగా చూపిస్తూ వాళ్ళని ఆర్థికంగా ఎలా బలోపేతం చేయాలి అనే అంశాలను కూడా మాట్లాడారు. అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు chandrababu naidu గారు వచ్చిన తర్వాత కూడా chandrababu naidu గారు చెప్పుకొచ్చింది ఏంటంటే, ఇదే అంశాలను చెబుతూనే కొన్ని హామీలని ఇచ్చారు. అందులో ఏంటి అంటే, నేను అది ఇస్తాను, ఇది ఇస్తాను, ఇన్ని కోట్ల రూపాయలు నిధులు ఇస్తాను, బీసీ సంక్షేమానికి ఇన్ని వేల కోట్లు కేటాయిస్తాను అని చెప్పేసి అంటున్నారు. ఓకే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలే ఆర్థిక పరంగా భారంగా ఉంది, అప్పులు తీసుకురాకపోతే జరగట్లేదు అనే పరిస్థితి ఉంది. రేపు chandrababu naidu గారు వచ్చినా ఆ పథకాలు మేము తీయం, కంటిన్యూ చేస్తాము, తీసేస్తాము అనేది విషపు ప్రచారం వైసీపీ వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి చెబుతుంది. ఓకే, అది కూడా తప్పు కాదు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమలుపరచడానికే చాలా కష్టాలు పడుతున్న సమయంలో chandrababu naidu గారు అంతకంటే హామీలను ఇంకా ఎక్కువగా ఇచ్చి ఏ విధంగా దాన్ని సాటిస్ఫై చేయగలరు? First point. ఇక్కడ chandrababu naidu గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా ఏంటి అంటే, chandrababu naidu గారు అంటే ఇన్వెస్టర్లను తీసుకొస్తాడు, ఇంకేదో పెట్టుబడిదారులను ఆకట్టుకోగలుగుతారు, ఇంకేదేదో చేస్తారు, మొత్తానికి తలసరి ఆదాయం పెంచుతారు అని అని చెప్పేసి భావన ఉంది. ఎంత తలసరి ఆదాయం పెంచినా ఈ విధంగా ఇన్ని వేల కోట్లు సంక్షేమ పథకాలు ఇవ్వడానికి సాధ్యపడుతుందా? ఇక దాని తర్వాత అసలు నిజంగా అన్ని సంక్షేమ పథకాలు అవసరమా? ఇది చాలా కీలకమైన పాయింట్ కదా. ఏ కాడికి అధికారంలోకి రావాలి అంటే ఇంకొంచెం సంక్షేమ పథకాలు మంచిగా పెట్టాలి, ఇంకొంచెం ఫ్రీలు ఎక్కువ చేయాలి. ఇదే ఆలోచనలో ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి పార్టీ ఇదే విధంగా ఆలోచిస్తుంది. ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి మీరు ఒకసారి చెక్ చేస్తే, పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు రైతు రుణమాఫీ కుదరదు అనే ఉద్దేశం మీద చెప్పారు.
కానీ chandrababu naidu గారు చెప్పారు, అందు గురించే ఆ స్లైట్ మార్జిన్ వచ్చిందని వైసీపీ చెప్పేది ప్రచారం. అయితే జన సైనికులు చెప్పేది ఏంటి, pawan kalyan గారి వలన ఆ ఎడ్జ్ వచ్చింది అని వాళ్ళు. తెలుగుదేశం పార్టీ చెప్పేది ఏంటి, chandrababu naidu గారి పైన నమ్మకం ఉంది అని వాళ్ళు. సో ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినా ఏదైనా సరే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఆ ఉచిత పథకాన్ని ప్రవేశపెట్టలేదనే భావన ఉంది కదా, సో దాని వలన మేము ఓడిపోయాం అనే ఫీలింగ్లో స్ట్రాంగ్గా వైసీపీ ఉంది. కాబట్టి రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఇలా కాదు, మనం పంతా మార్చాల్సిందే, చేసినా చేయకపోయినా హామీలు ఇచ్చేద్దాం అనే ఉద్దేశం మీద ఆ పథకాలు ఈ పథకాలు మొత్తం పెట్టేశారు. ప్రజలందరూ కూడా గుడ్డిగా వెళ్ళిపోయి పథకాలను చూసే వేసారు. ఓకే, అది కూడా తప్పేం కాదు, సరే. అయితే జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న గొప్పతనం ఏంటి అంటే అధికారంలోకి వచ్చిన వెంటనే సంక్షేమ పథకాలన్నీ అమలుపరిచారు. అది కోవిడ్ ఉన్నా లేకున్నా ఇదన్న అంశాలు. మరి మరలా ఇక్కడ నేను ఇదేంటి సడన్గా జగన్మోహన్ రెడ్డి గారి వైపు మాట్లాడుతున్నారు అనుకుంటారేమో. మంచి మంచి చెడుని చెడు ఎక్కడికక్కడ విడగొట్టే మాట్లాడ మొత్తం కకలావికలం చేసేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేయకూడదు. సో అయితే ఈయన సంక్షేమ పథకాలు పెట్టారే కానీ మిగిలిన అభివృద్ధికి సంబంధించిన వ్యవహారాలు ఎక్కడికక్కడ పెట్టేశారు. ఇప్పుడు ఉదాహరణకి రోడ్ల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో తెలియదేం కాదు. అమరావతి రాజధాని కాస్త మూడు రాజధానులు అన్న తర్వాత అది ఎంత పంచాయతీ అయిందో తెలియదేం కాదు. పోలవరం సంగతి అంటారా ఛాలెంజ్లకే పరిమితమైంది కానీ పనులు మాత్రం ఎక్కడా పూర్తి కాలేదు. ఇక ఆ తర్వాత స్పెషల్ స్టేటస్ అంటారా అది ఏకంగా వదిలేశారు కాడికి. ఈ విధంగా ఇక ప్రభుత్వ ఉద్యోగాలు మొత్తం సర్వం ఇక ఏం లేవు, ఇక కేవలం సంక్షేమ పథకాలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు అమలుపరచగలిగారు. సో ఈ క్రమంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పెట్టారు అది? ఇదిగో ప్రజలు ఉచితానికి అలవాటు పడుతున్నారు, అది కావాలి, మనం అధికారంలోకి రావాల్సిందే అని కంకణం కట్టుకొని ఆయన పథకాలు పెట్టి తీసుకొచ్చుకున్నాడు. సో ఇప్పుడు అధికారం నిలబెట్టుకోవాలి అంటే ఆయన మరిన్ని పథకాలు చేర్చాలి. సో ఇప్పుడు ఆయన అధికారం పోగొట్టి వీళ్ళు అధికారంలో రావాలంటే మేము కూడా ఇంకెన్ని సంక్షేమ పథకాలు ఇవ్వాలి అనే భావనలో ఇప్పుడు chandrababu naidu గారు pawan kalyan గారు కలిసి మరిన్ని హామీలు ఇచ్చారు. ఇలా హామీలు ఇచ్చుకుంటా పోతా ఉంటే ఇక రాష్ట్రం బాగుపడేది ఎప్పుడు, అభివృద్ధి చెందేది ఎప్పుడు? మనం ముందుగా సంక్షేమ పథకాలని ప్రాక్టికల్గా ప్రజలకి అర్థమయ్యేలాగా చెప్పాలి, ఇది పరిస్థితి ఇది పరిస్థితి అని. పోనీ ప్రజలకు అర్థం కాదంటారా? అర్థం అవుద్ది. కానీ ఆ ఫ్రీలకు వాళ్ళు అలవాటు పడ్డారు. వాళ్ళు అలవాటు పడటమే కాకుండా ఎన్నికలు అనేవి బాగా కాస్ట్లీ అయిపోయినాయి. ఓటుకింత డబ్బులు ఇవ్వటం, ఆ డబ్బులు వాళ్ళు తీసుకోవడం, ఈ అసలు మామూలుగా లేదు మన సొసైటీ. ఇప్పుడు ఎవరు తప్పు అంటే ఇది కోడి ముందో గుడ్డు ముందా అంటారు చూసారా, అదే సామెతగా ఉంటుంది. ప్రజలది తప్పు లేదా అని చెప్పేసి నాయకులు అంటారు, నాయకులు అయిపోతే మేము ఎందుకు తీసుకుంటామని వీళ్ళు అంటారు. సో దొందు దొందే, వీళ్ళకి వీళ్ళే వాళ్ళకి వాళ్ళే. ఏ ఊరు ఇక్కడ అంత పతివ్రతలుగా ఉంటున్న వాళ్ళు ఎవరు లేరు. క్షమించండి ఎవరైనా సరే, కొంచెం నేను ఈ పదాలు కొంచెం ఘాటుగానే ఉంటాయి, ఎందుకంటే మన సమాజం ఎటుపోతుంది, రాష్ట్ర భవిష్యత్తు ఏంటి అనే ఆవేదనతో వస్తున్న మాటలు ఇవి. సో ఇక్కడ కావాల్సింది ఏంటి, తర్వాత తరాల భవిష్యత్తు ఏంటి, వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరం. ఇంకా మన స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంటే ఎవరికి వాళ్ళు బీసీలకి ఇది, ఎస్సీలకి ఇది ఎంతకాలం?
ఇంకా ఎంతకాలం ఈ కులాల పరంగా మతాల పరంగా తీసుకొచ్చేసి వాళ్ళకి ఇంకా రిజర్వేషన్లని అవని ఇవని ఇంకెప్పుడు వాళ్ళు అభివృద్ధి చెందేది? డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి వెనకబడిన తరగతులు వెనకబడిన తరగతులుగానే ఉన్నాయి. ఇంకా బీసీలు అంటే బీసీలే అంటే కుల వృత్తులు చేయడం తప్పని అనట్లేదు నేను. ఆర్థిక పరంగా స్థిరపడ్డారా లేదా, దానికి రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? అదేమిటి అంటే ఇన్ని సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచా? సో అదేమిటి అంటే కాంగ్రెస్ పార్టీ మా జాతీయ పార్టీ ఇన్ని సంవత్సరాల నుంచి పరిపాలి ఇన్ని సంవత్సరాల నుంచి పరిపాలించినా ఇప్పటికీ పేదవాళ్ళు ఎందుకున్నారు? పేదవాళ్ళుగానే ఇంకా సొంత ఇల్లు లేని వారు ఇప్పటికీ ఎందుకుంటున్నారు? సో ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయట్లా ఏ పార్టీ అయినా కానీ. మరలా ఇంకా ఎన్నికలు వస్తున్నాయి అనగానే ఇన్ని పథకాలు అన్ని పథకాలు. ఇప్పుడు నిన్న పెట్టిన chandrababu naidu గారు ఇచ్చిన హామీలు ఏంటి? యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకేమో నాలుగు వేల రూపాయలు పెన్షన్ అంట, ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో అంటే, మళ్ళీ అంతకుముందు ఇచ్చిన హామీల్లో కూడా ఏదో ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అంటే, ఆల్రెడీ ఉచిత ప్రయాణాలు పెట్టిన తర్వాత ఆర్టీసీలు ఎంత నష్టాల్లోకి వెళ్ళిపోయాయని తెలంగాణలో కర్ణాటకలో చూడండి. అధికారంలోకి రావాలి అంటే ఇదిగో నేను ఇది తీసుకొస్తా, మీ బిడ్డలకు ఉద్యోగాన్ని ఇస్తా ఖచ్చితంగా అని చెప్పేసి మీరు చెయ్యండి. అసలు పథకాలు అనేవి కాదు ఏ పార్టీ అయినా సరే. ఇప్పుడు ఇది chandrababu naidu గారు ఇచ్చిందే ఎలా ఉంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఇస్తారో ఆలోచించుకోండి. ఇక ఆయన మామూలుగానే పథకాలు ఇక వర్షమే, ఎవరికైనా సరే మీరు పని ఏమీ చేయవసరలా, శుభ్రంగా మీకు ఒక ఓటు హక్కు ఉంటే చాలు, ఇక ఇంట్లో కూర్చోండి, మీకు శుభ్రంగా తీసుకొచ్చి నోట్లో అన్నం పెడతారనమాట. అదే పరిస్థితి ఏ రాజకీయ పార్టీ అయినా. మీరేమి చేయవసరలా, మీకు తలనొప్పి ఉందా జెండు బామ్ రాస్తాం, బ్రష్ చేయాలా చేస్తాం, పేస్ట్ చేసి రుద్దుతాం, ఇదే పరిస్థితి. చివరికి మీ పనులు మీరు చేసుకోలేని పరిస్థితి, మిమ్మల్ని అంత సోమరిపోతులు చేసుకుంటారో ఏం చేస్తారో. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలు ప్రవేశపెట్టి ఇంప్లిమెంట్ చేసి ఓ ప్రక్కన రాష్ట్రం ఏమో ఆర్థిక పరంగా లోటు అయిపోతూ ఉంది. ఇప్పుడు తాకట్లు పెట్టుకొని అమ్ముకోవటాలు, బాండ్లు వేలాలేయటాలు ఇవేగా జరుగుతుంది. ఇలా కాకుండా ఆర్థికంగా అభివృద్ధి చెందేలాగా సంపద సృష్టించి మీ ఇష్టం వచ్చినట్టు చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఏదో chandrababu naidu గారు నిన్న పెళ్ళి అన్నారు కదా, పెళ్ళి కానుక ఇస్తానన్నారు, అలాగే చనిపోయిన వాళ్ళకి పది లక్షల బీమా, చంద్రన్న కానుక, ఇట్లా ఏవేవో పథకాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కాదు, ఇంటికి ఒక్కొక్క మహిళకు వడ్డానం కూడా చేపించేసుకొని సంపద సృష్టించి ఆర్థికంగా అభివృద్ధి చేసి, అలా కాకుండా అప్పులు చేసి మాత్రం పథకాలు ఇస్తామంటే దాన్ని ప్రజలు ఎంత మేరకు నమ్ముతారు ఏంటి అనేది ఇక ప్రజలకే వదిలేయాలి. ఎందుకంటే ఇక దీని గురించి ఎంత మనం డీప్గా మాట్లాడినా, మనం ఎంత మదనం పడినా అది సగటు మనిషికి తెలియాలి. అప్పులు చేసి ఎంతకాలం తింటాం, అసలు మనకు పథకాలు అవసరమా? స్వచ్ఛందంగా నాకు ఈ పథకం అవసరం లేదు, నేను అర్హుణ్ణి కాదు, అయినా సరే నాకు వస్తుందిగా, నాకెందులే నేను కళ్ళు మూసుకొని అలాగే తీసేసుకుంటున్నానా? నిజమైన లబ్ధిదారుడికి అసలు వెళ్తుందా? దీనిపైన ఎప్పుడైనా సరే స్క్రూటినీ చేశారా? ఒరిజినల్గా అసలు లబ్ధిదారులు ఉన్న వాళ్ళకి మిస్ అయితే అలా మిస్ అయిన వాళ్ళు లేరా? ఒకసారి చెక్ చేస్తున్నారా? పోనీ chandrababu naidu గారు రేపు ప్రభుత్వంలోకి వస్తానంటున్నారు కదా, pawan kalyan గారు కానీ chandrababu naidu గారు కానీ దానిపైన మరలా ఒకసారి క్రాస్ చెక్ చేపిస్తారా? అసలైన వారు ఎవరు, దీని వెనకాల ఉన్నవారు ఎవరు, అసలు ఎంతమంది లబ్ధిదారులు కాకపోయినా పథకాలు వస్తున్నాయి, ఇవన్నీ చేయండి. అసలు ఒరిజినల్ లబ్ధిదారులకు ఇవ్వండి, తప్పేం లేదు. కానీ ఇదే విధంగా వాళ్ళ మరలా ఐదు సంవత్సరాలు వచ్చేసరికి వాళ్ళ లబ్ధిదారుడిగా ఉండకూడదు, వాళ్ళు ఆర్థికంగా బలపడిపోవాలి, వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు రావాలి. ఆ ప్రకారంగా చూడండి. ఇవాళ పథకాలు తీసుకుంటున్నవాడు ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని పార్టీలు మారినా మరలా ఇంకా పథకాలు తీసుకుంటానే ఉంటున్నాడు. ఉదాహరణకి డెబ్బైల్లో ఎనభైలో వైట్ రేషన్ కార్డు ఉండేవాళ్ళు ఇప్పటికీ వైట్ రేషన్ కార్డులే ఉన్నాయి. కొంతమంది అతి తక్కువ మంది మారినాయి, అది కూడా బిడ్డలు ఏదో ఫారెన్లో సెటిల్ అయిన తర్వాత లేదా వేరే ప్రాంతాలకు వెళ్ళి సెటిల్ అయిపోయిన వాళ్ళకి. ఆ విధంగా ప్రతి కుటుంబంలో ఉన్న వాళ్ళకి విద్యను అభ్యసించిన ప్రతి ఒక్కరికి కూడా మేము ఆ విధంగా ఉపాధి కల్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వండి. ఈ వైట్ రేషన్ కార్డులు ఇవాళ లక్ష రూపాయలు లక్ష మందో కోటి మందో ఉంటే ఆ కోటి మంది కాస్త ఉదాహరణకు కోటి మందే తీసుకోండి లబ్ధిదారులు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మరలా ఎలక్షన్లు ఐదు సంవత్సరాలు వచ్చేసరికి అది లక్ష కుదించేస్తానంటే అంత ఆర్థికంగా బలపరుస్తానని చెప్పండి, వింటాం. అలా కాకుండా ఇదిగో వీళ్ళకి పథకం ఇచ్చేస్తాం, వీళ్ళకి ఇన్ని వేలు ఇచ్చేస్తామంటే చివరికి అదో గతే. సో ఇప్పటికైనా సరే ఆ రాజకీయ పార్టీలు ఎస్సీల పరంగా బీసీల పరంగా ఉచిత హామీలు ఇచ్చేసి రాష్ట్రాన్ని మాత్రం సర్వనాశనం చేయొద్దు అని చెప్పేసి అయితే నా విజ్ఞప్తి అన్ని పార్టీలకి, అందరి నాయకులకి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నిన్న chandrababu naidu గారు వైసీపీకి డిపాజిట్లు గల్లంతు చేయండి అని అంటూనే ఈయన కూడా మరిన్ని ఉచిత హామీలు ఇచ్చిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.